Garikapati గారి భార్య వివాదం అసలు కారణం ఏమిటి? ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నటువంటి గరికపాటి గారి భార్య ఇప్పుడు తెర మీదకి రావడానికి వెనక రాజకీయ కారణాలు ఉన్నాయా? గరికపాటి గారికి త్వరలో రాబోయేటువంటి రాజకీయ పదవే ఇప్పుడు గరికపాటి చీకటి కోణాలకు వెలుగులోకి రావడానికి కారణమా? గరికపాటి గారి భార్య పేరు మీద వస్తున్న వీడియోల వెనక బీఆర్ఎస్ పార్టీ కుట్ర ఉందా? గరికపాటి గారు వర్సెస్ తెలంగాణ సమాజం, ఇదేనా రాజకీయం? గరికపాటి గారి చీకటి కోణాలు, గరికపాటి గారి అఘాయిత్యాలంటూ వెలుగులోకి రావడానికి కారణాలే ఉన్నాయి. నిజంగా గరికపాటి గారు రాక్షసుడైన గరికపాటి గారిపై వివాదాల వెనుక ఉన్నటువంటి విశ్లేషణ ఏమిటో ఒకసారి చూద్దాం. హాయ్, నమస్తే, welcome to VSK News TV. ప్రముఖ ప్రవచనకర్త, ఆధ్యాత్మికవేత్త, ఒక రకంగా హిందూ సమాజంలో విప్లవాత్మకమైన మార్పులు లేదా హేతువాదాన్ని సహేతుకంగా చెప్పేటువంటి ప్రవచనకర్త, మతంలోనూ హిందూ ధర్మంలోనూ మూఢాచారాల పట్ల నిర్భయంగా విమర్శించేటువంటి, సహేతుకంగా విమర్శించేటువంటి గరికపాటి గారు మనందరికీ తెలిసింది. అయితే గరికపాటి గారిని డైరెక్ట్గా ప్రస్తావించకుండా, పేరు ప్రస్తావించకుండా అతడి మొదటి భార్య అంటూ ఒక ఆవిడ సోషల్ మీడియాలో వీడియోలు చేస్తూ ఒక్కొక్కటిగా వీడియో రిలీజ్ చేస్తూ ఉంది. గరికపాటి గారు ఒక రాక్షసుడని, షాడిస్టు అని, గరికపాటి గారు ఒక భర్తగా ఉండాల్సిన అర్హతలు లేవని, గరికపాటి గారికి భార్య పట్ల కానీ మహిళ పట్ల కానీ గౌరవం లేదని, అతను ఒక ఫెయిలూర్ భర్త అని, ఫెయిలూరు మొగడని రకరకాల ఆరోపణలు చేస్తూ నన్ను హత్య చేయడానికి కూడా కుట్ర చేస్తారు అనేటువంటి ఆరోపణలు, కన్నబిడ్డలను కూడా దూరం చేసినటువంటి రాక్షసుడు అంటూ రకరకాలమైనటువంటి ఆరోపణలు చేస్తూ గరికపాటి గారి మొదటి భార్య అంటూ ఒక ఆవిడ వీడియోలు చేస్తూ ఉంది. అయితే అధికారికంగా కానీ ఇది తప్పు అని కానీ, ఇది గరికపాటి గారి భార్య కాదని కానీ, భార్య అవునని కానీ సహేతుకమైనటువంటి మీడియాలో జర్నలిస్ట్ వరకు ఇప్పుడున్నంత వరకు సోషల్ ప్లాట్ఫామ్లో సరైనటువంటి సాక్ష్యాలు లేకున్నా మౌనం అర్ధాంగీకారంగా భావించిన ఆవిడ చెప్పేటువంటి విషయాలు చూపుతున్నటువంటి సహేతుకమైన కారణాల దృష్ట్యా ఆవిడ గరికపాటి గారి భార్య అని, అయితే ఇంకా అసలు ఆమె భార్య కాదు బ్రదర్ భార్య అని ఈయన మళ్ళీ చేసుకున్నాడంటూ కూడా ఏదో కన్ఫ్యూజ్ వార్త కూడా ఒక వీడియో చూసాం. అంటే వాళ్ళ బ్రదర్ భార్యని ఈయన చేసుకున్నాడని, లేదా బ్రదర్ వాళ్ళ బంధువుని చేసుకున్నారో రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. చాలా జుగుస్పాక్షకరంగా ఉంది. ఈ వీడియో ద్వారా గరికపాటి గారు ఒక ఇంత రాక్షసుడా, ఇంత షాడిస్టా, ఇంత అనుమానితుడా, ఇంత అనర్హుడా, అయితే నీతులు చెప్పడానికే బయటి వాళ్ళకి కానీ తాను పాటిస్తాను కాదంటూ ఒక సమాజంలో ఉన్న ఒక నానుడు ఉంటుంది. సహజంగా చాలా సినిమాల్లోనూ మనం చూస్తుంటాం, రైటర్గా చాలా అనుభవాలు ఉన్నటువంటి రైటర్లు, ఇట్లాంటి ఉపదేశకులు ఇచ్చేవాళ్ళు కూడా వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో షాడిస్టులు గాను, ఒక ఫెయిల్యూర్ భర్తలు గాను, ఫెయిల్యూర్ ఫాదర్ గాను, ఫెయిల్యూర్ ఫ్యామిలీ మెంబర్ గానే చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. ఆ పేర్లు మనం చెప్పడం ధర్మం కాదు. ఇప్పటి వరకు సమాజంలో ఉన్నటువంటి చాలామంది రైటర్లు కూడా అలాంటి వైవాహిక జీవితంలోనూ నిజ జీవితంలో ఫెయిల్యూర్స్ ఉంటాయి. సో అది ప్రస్తుతం మన టాపిక్ కానప్పటికీ ఇది ఏమిటి గరికపాటి గారి విషయం ఉన్నట్టుండి ఇన్నాళ్ళకు బయటకు వచ్చింది. చాన్నాళ్ళ తర్వాత ఒక వీడియో, కొన్నాళ్ళ కింద పెట్టిన వీడియోకు కంటిన్యూ సిరీస్గా వస్తున్నటువంటి వీడియోల వెనక కారణం ఏమిటి, దీని వెనక రాజకీయ కారణం ఉందా అని ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. నిజంగా గరికపాటి గారు విలన, షాడిస్టా, మూర్ఖుడా ఇవన్నీ వేరే కొన్ని. ఇది ఏదైనా సరే అతను, అతని కుటుంబానికి, అతని భార్యకు వ్యక్తిగతమైనటువంటి సెక్టర్, వ్యక్తిగతమైన విషయాలే అయినప్పటికీ ఆయన ద్వారా సమాజానికి షాడిస్ట్ లక్షణాలు, చెడు సందేశం ఇవ్వకున్నా ఒకటి రెండు సందర్భంలో ఆయన వివాదాలు కేంద్ర బిందువు అయ్యాడు. అవి కూడా తనకున్నటువంటి వ్యక్తిగతమైనటువంటి అహంకారము లేదా ఇగో అనే చెప్పొచ్చు. నేనైతే అదే చెప్తాను, అదే పేర్లు పెడతాను ఆయనకు. ఒక సందర్భంలో చిరంజీవి గారితో సభాను వేదికను పంచుకునేటప్పుడు ఒక అకేషన్లో ఈయన ఏదో ఉపన్యాసం ఇస్తున్నారు, గరికపాటి గారు ఏదో నాలుగు ప్రవచనాలు చెప్తా ఉన్నాడు. యాదృచ్ఛికంగా చిరంజీవి గారు అక్కడ రాగానే ఆటోమేటిక్గా జనమంతా, మహిళలంతా అక్కడికి వెళ్ళడం, గుమ్మిగూడడం, కోలాహలం అనేది సహజం. అది సెలబ్రిటీ హోదా. నీ ఉపన్యాసానికి డిస్టర్బ్ ఉండొచ్చు, కానీ నువ్వు మాట్లాడిన తీరు ఏదైతే ఉందో చూసావా, మీరు అభ్యంతరం చెప్పిన పద ప్రయోగాలు కానీ, భాష, వొకాబులరీ కానీ, మీరు మాట్లాడిన స్టైల్ కానీ మీ అహంకారానికి నిదర్శనం. అంటే నేను మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేస్తున్నా, నేను అనే అహంకారం నీలో ఉంది. నువ్వు ప్రవచనకర్తవా, సిద్ధాంతకర్తవా, మరి ధర్మకర్తవా, ఇక నీలో కూడా నేను అనే అహంకారం చొప్పించుకోవడం అంటే నిజంగా కూడా నువ్వు పరిపక్వత చెందలేదని చెప్పాలి. నేనైతే మీరు ప్రవచనకర్తగా సర్వసంగ పరిత్యాగాన్ని చెందించాలి, నేను అహంకారాన్ని వదిలేసుకోవాలి. మీరు సగటు మనుషుల, మాకన్నా మాలాంటి వాళ్ళే. స్పష్టంగా మన సాయిబాబా పురాణంలో కూడా, సాయిబాబా మహత్యంలో కూడా ఉంటుంది. నా ప్లేస్లో నేను కూర్చుంటాను, ఒక బాబా గారు ఇచ్చే ప్రవచన కచేరీకి రోజు కూర్చునే ప్లేస్లో నేను కూర్చోవాలని ఒక పెద్దవాడు పరితపిస్తున్నప్పుడు, చర్చ జరుగుతున్నప్పుడు, గలాట జరుగుతున్నప్పుడు, నా ప్లేసు నీ ప్లేస్ ఏముంది, ఎక్కడో కూర్చొని వినొచ్చు కదా, నేననే అహంకారం వదిలి రావాల్సిన ఆధ్యాత్మికకు నేను ఏంటో తెలుసుకోవాలి, నేననే అహంకారాన్ని వదులుకోవాలి అనే ఆధ్యాత్మిక ప్రవచనం వినాల్సినటువంటి ఈ కచేరీలో ఇంకా నా ప్లేసు నా వస్తువు అనే పరితపించడం, నేను చెప్పేటువంటి విషయాలు ఎందుకు వృధానే కదని చక్కని సందేశం ఇచ్చాడు సాయిబాబా గారు. అట్లాంటి ప్రవచనం చెప్పే మీరే నేను సభ చెప్తుంటే వెళ్ళమంటే వెళ్తాను, ఉండమంటే ఉంటాను, నా దానికి అడ్డం రాకూడదు అనేటువంటి ధోరణి మీ అహంకారానికి ఒక నిదర్శనం, ఒక యుగోకు నిదర్శనం. ఇంకొకటి, కేసీఆర్ గారు తెలుగు భాష మహాసభలు పెట్టినప్పుడు, ప్రపంచ మహాసభ ఇది పెట్టినప్పుడు నీకేదో నువ్వు గొప్ప పండితుడు అనేం కాదు, పండితుల్లో నువ్వు ఒక్కడివి అని గౌరవించి పిలిచి ఉండవచ్చు. నీకు ఇష్టం లేక వెళ్ళకపోవచ్చు. దాన్ని రాజకీయ కోణంలో విమర్శించావు చూడు, నీ లేఖితనం అక్కడ బయటపడింది. నీ లేఖితనం చంద్రబాబు నాయుడును పిలవలేదని. Who is the Chandrababu Naidu? Telugu భాషకు ఐక్యనా? ఆయన ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అంతే. అట్లాగూ వాళ్ళ మధ్య వ్యక్తిత్వ విభేదాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడుకు కేసీఆర్కు, తెలంగాణ సమాజానికి చంద్రబాబు నాయుడుకి ఎలా పిలుస్తారు? ఆయన పిలవకుంటే నేను రానని చెప్పినటువంటి నీ అహంకారం, నీ అజ్ఞానం. నువ్వు తెలంగాణ సమాజాన్ని ఓన్ చేసుకున్నావు, వరంగల్లో డ్యూటీ చేసుకున్నావు, హనుమకొండలో నాది రెసిడెన్స్ ఆఫ్ అనుకున్నావు. అయినా ఇంక నువ్వు తెలంగాణ సమాజాన్ని ఓన్ చేసుకునేటువంటి నీ వలసవాదం, నీలో వ్యక్తిత్వం పరిణతి చెందలేదని దానికి ఇది నిదర్శనం. ఈ రెండు కూడా నా అభిప్రాయాలు. సో ఇప్పుడు అనిపిస్తుంది మీ భార్య పేరున జరుగుతున్నటువంటి ఆరోపణలు నిజమే కావచ్చు. నిరాధారంగా అయితే అనదు ఆమె, ఆధారాలతోనే అంటుంది. దానికి ఆమె వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పుకున్నట్టు ముఖం కూడా నీకు లేదు. అయితే ఇప్పుడు ఈ మీ గరికపాటి గారి భార్య పేరు మీద వస్తున్నట్టు వీడియోల సిరీస్ వెనక ఒక రాజకీయ కోణం ఉందని ఒక ఆరోపణ అయితే వస్తూ ఉంది. అదైతే నేను విశ్వసించట్లేదు, నేను నమ్మను కూడా నమ్మను. కాకపోతే అదేంటో చెప్పే ప్రయత్నం చేస్తాను. గరికపాటి గారికి చాగంటి గారి మాదిరిగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాగంటి గారికి ఒక ఉన్నతమైనటువంటి హోదాను కల్పిస్తూ విద్య సాంస్కృతిక ప్రమాణాలలో గైడెన్స్ ఇచ్చేటువంటి పోస్ట్ ఏదో ఇచ్చేసి గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వివాదరహితుడైనటువంటి ప్రవచనకర్త అయినటువంటి చాగంటి గారికి ఒక హోదా, పదవి, రాజకీయ పదవి అని చెప్పాలి. అట్లాంటి వాటిని కూడా రాజకీయ పదవి అయితే ఇచ్చి గౌరవించుకుని సముచిత న్యాయాన్ని చేసింది అనుకోవాలి. అలాగే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఎవరినైతే వదిలేశాడో, కేసీఆర్ గారు ఎవరినైతే పక్కకు పెట్టాడో, కేసీఆర్ ఎవరినైతే కాదనుకున్నారో, లేదా ఎవరైతే కేసీఆర్ని తిట్టారో, ఎవరైతే కేసీఆర్ని విమర్శించారో, ఎవరైతే కేసీఆర్ని విభేదించాలో వాళ్ళకు అగ్రతాంబూలాలు ఇస్తూ, వాళ్ళని నెత్తిన పెట్టుకొని వాళ్ళకి కిరీటాలు ఇస్తూ, వాళ్ళకు ఉన్నత పదవులు ఇస్తూ ఆనందపడుతున్నాడు. ఇంకా మిగతా ఆనందం డాష్ డాష్ ఆనందాలు అని అనాలి, కానీ నాకు నా వృత్తి పట్లనో నా వ్యక్తిత్వం పట్లనో సంస్కారం అడ్డం వస్తూ ఉంది.
ఆనందం పొందుతూ నిన్నటి గద్దర్ గారి విషయం చూసుకున్నా, అందెశ్రీ గారి విషయం చూసుకున్నా, రాజకీయ పదవుల విషయం చూసుకున్నా, టికెట్ల విషయంలో చూసుకున్నా, కేసీఆర్ ఎవరైతే కాదనుకున్నారో, కేసీఆర్ విమర్శిస్తున్నారో, కేసీఆర్ తిట్టిన ఛానళ్లకు ఉన్నత పదవులు టికెట్లు ఇచ్చుకున్నాడు. అలాగే ఇప్పుడు కూడా గరికపాటి గారికి స్పిరిచువల్ టూరిజం పేరు మీద స్పిరిచువల్ మీద ఒక మిషన్, ఒక విజన్ తయారు చేస్తున్నాడు, ఒక విధానం పెట్టుకుంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. నిన్న అల్లు అర్జున్ విషయంలో ఫిల్మ్ వాళ్ళతో జరిగిన మీటింగ్ సందర్భంలోనో లేదా ఆ చిట్ చాట్లోనో ఈ రాష్ట్రానికి ఫిల్మ్ హబ్, ఫిల్మ్ అనేది టూరిజం హబ్ డెవలప్ అవ్వాలి, మా కోరిక ఉంది. అలాగే స్పిరిచువల్ టూరిజం కూడా పెరగాలి, స్పిరిచువాలిటీ కూడా ఇది కూడా ఒక మిషన్ అవ్వాలి అని ఏదో చర్చ చేస్తున్నట్టు, దానికి గరికపాటి గారికి ఒక ఉన్నత పదవ సలహా మండలి ఏదో ఇచ్చే ప్రయత్నం మనసులో ఉందని ఇది గ్రహించినటువంటి బీఆర్ఎస్ శ్రేణులు గరికపాటి గారి మీద విమర్శలు చేయిస్తున్నారు అని ఒక వాదన ముందుకొచ్చింది. వాదన అయితే నేను నమ్మను, కానీ ఎందుకంటే గరికపాటి గారి భార్యను తీసుకొచ్చి బీఆర్ఎస్ అయితే టీఆర్ఎస్ భవన్లో మీటింగ్ పెట్టియలేదు, ఆమె ఇప్పుడు చేయట్లేదు, సుమారు 8 మాసాల కిందనే 8 వారాల కిందనో ఆల్రెడీ మొదటి నుంచి కూడా జరుగుతూ ఉంది. వాళ్ళ మధ్య గొడవలు, పోలీస్ కేసు ఇదంతా కూడా 1 ఇయర్ నుంచి నడుస్తూ ఉంది. ఇదేదో బీఆర్ఎస్ పార్టీ చేయిస్తే చేయడానికి గరికపాటి గారికి జీవితంలో కొత్తగా వీళ్ళు క్రియేట్ చేసిన సంఘటనలు కావేవి. వాళ్ళకు ఆల్రెడీ గత సంవత్సరంలోనే ఆమెను వేధించిన కేసులు సంథింగ్ ఏదో జరుగుతూ ఉన్నాయి. ఏది గరికపాటి గారి భార్య అని చెప్పబడేటువంటి ఆవిడే చెప్తున్నట్టు వీడియోలో సారాంశం ప్రకారం ఇదంతా కూడా 1 ఇయర్ నుంచి జరుగుతూ ఉంది. కాబట్టి దీని వెనక బీఆర్ఎస్ ఉంది అని అనుకోవడం కొంచెం సహేతుకం అయితే కనిపిస్తలేదు. ఏది ఏమైనా సరే ఎవరైతే కేసీఆర్ని విమర్శించారో, ఎవరైతే కేసీఆర్ పక్కకు పెట్టాడో, ఎవరైతే కేసీఆర్ని విమర్శిస్తారో వాళ్ళని రేవంత్ రెడ్డి నెత్తినెత్తుకోవడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది, సహేతుకంగా లేదు. ఏది ఏమైనా తెలంగాణ సమాజం అన్ని స్పష్టంగా చూస్తూ ఉంది. అన్ని చేసిన కేసీఆర్ని, తెలంగాణ తెచ్చిపెట్టిన కేసీఆర్ని క్షమించలేదు. కేవలం కేసీఆర్ యొక్క వ్యక్తిగత పర్సనల్ యాటిట్యూడ్ అనే పేరు మీద ఘోరంగా అవమానంగా ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. కోడిగుడ్డు మీద ఈకలాంటి రేవంత్ రెడ్డి నువ్వెంత? నువ్వు చేస్తున్న ఈ దారుణాలు ప్రజారంజకంగా లేకుండా ప్రజలకు వ్యతిరేకంగా పీడించి బెదిరించి చేస్తున్న ఈ దాష్టికాలు హైడ్రా పేరు మీద సినిమాల వాళ్ళ మీద, రియల్ ఎస్టేట్ల మీద, జర్నలిస్టుల మీద నిజంగా తెలంగాణ సమాజం అబ్జర్వ్ చేస్తూ ఉంది. రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో మీకు తగిన గుణపాఠం చెప్తారు. మీకు ఇంకా 4 సంవత్సరాల కాలం ఉంది. కేసీఆర్ని మరిపించేటువంటి జనరజంగా పరిపాలించే అవకాశాలు ఇంకా ఉంది, ఇంకా మించిపోలేదు. మీ వ్యక్తిగత ఎజెండా, మీ కేసీఆర్ని టార్గెట్ చేసుకున్న విధానాన్ని వదిలేసి, మీ వ్యక్తిగత ఎజెండాలు వదిలేసి జనరంజకంగా పాలిస్తే జనం మళ్ళీ హృదయాల్లో పెట్టుకుంటే ఏమి చేయాలో అది చేస్తే, నువ్వు ముఖ్యమంత్రిగా వచ్చింది కేసీఆర్ని టార్గెట్గా చేసుకుని వచ్చిండొచ్చు, కానీ నీ ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చినాక ఆ పదవిలో ఉన్న వ్యక్తి కేసీఆర్ టార్గెట్ కాదు, కాకూడదు. పదవిలో ఉన్న వ్యక్తికి కేసీఆర్ టార్గెట్ కాకూడదు, ప్రజలే టార్గెట్ ఉండాలి. ప్రజలకు ఏం కావాలో అది చేయాలి. ఈ చిన్న లాజిక్ మర్చిపోయి బిహేవ్ చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి చిన్న రిక్వెస్ట్, ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది, జనరంజకంగా పాలించండి, ప్రజాభిమానాన్ని చెరగొనండి.